హలో అండి, చూస్తున్నారు కదా, ఇలాంటి మిర్రర్ శారీస్కి ఫాల్స్ వేయడం కష్టంగా ఉందా? కస్టమర్స్ని రివర్స్ చేసి పంపిస్తున్నారా? అంటే మిషన్ మీద పడదు, సూది విరిగిపోతుంది అని చెప్తున్నారా? మీరైతే చెప్పారో లేదో తెలియదండి, నేనైతే ఇంతవరకు ఈ టిప్ తెలియక కస్టమర్స్ని జస్ట్ పీకో చేసేసి, అంటే సైడ్లో అంచులు వేసేసి ఫాల్స్ పడదు దీనిపైన సూది విరిగిపోతుందని చెప్పేసి రివర్స్ పంపించిన రోజులు చాలా అయితే ఉన్నాయండి ఈ టిప్ తెలియక. ఇలాంటి నార్మల్ శారీస్కి అయితే మనము ఈజీగా ఫాల్ అనేది వేయగలుగుతాము. ఇలాంటి మిర్రరు, స్టోను, లేస్లు అలాంటివి వచ్చిన వాటిపైన కొంచెం కష్టంగా ఉంటుంది వేయడము, లేదా అస్సలు వేయకుండా అయినా పంపించిన రోజులు ఉంటాయి. అలా కాకుండా ఈ టిప్ తెలిస్తే మీరు చాలా ఈజీగా జిగ్జాగ్ మిషన్ పైననే పాదాలు మార్చకుండా, దారం చేంజ్ చేయకుండా, అలాగే మిషన్ చేంజ్ చేయకోకుండానే ఇప్పుడు మిషన్ పైన ఫాల్ ఎలా వేయాలనో ఈ టిప్ అయితే చూపిస్తానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే చివర్లో అయినా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. నేను ఆల్రెడీ ఫాల్ అనేది వేసానండి, కొంచెం చూడండి రివర్స్ చేసి చూపిస్తున్నాను. అంటే మనకి స్టోన్స్ అదే మిర్రర్ లేని చోట జిగ్జాగ్ అనేది చేశాను. ఇప్పుడు మిర్రర్ ఉంది ఇటు సైడు. ఇక్కడ మిషన్తోనే స్టిచ్చింగ్ ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి. ఆల్రెడీ కింది వైపు నేను జిగ్జాగ్ చేశాను, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. శారీని అయితే ఇలా రివర్స్ చేసి పెట్టుకోవాలి. నా అదృష్టం ఏంటంటే కింది వైపు ఒక హాఫ్ ఇంచు వరకు మిర్రర్ అనేది లేదనమాట. అక్కడ వరకు అయితే ఈజీగా జిగ్జాగ్ చేశాను. ఇప్పుడు ఫాల్ చివరికి వచ్చేసరికి పై వైపున ఇలా మిర్రర్ అయితే ఉందన్నమాట. ఈ మిర్రర్ పైన సూది పడుతుంది, సూది విరిగిపోతుంది, మిషన్ కూడా పాడైపోతుంది అనమాట. ఇలా కొంచెం ఐడియా వేసి నేను కుట్టు అనేది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పాదం అనేది తీసేస్తున్నాను. జస్ట్ పాదం తీసేసాను, జిగ్జాగ్ పాదము. ఇప్పుడు నార్మల్గా మనం మిషన్ ఎలా కుట్టుకుంటామో అలాగే కుట్టుకోవాలి. మనము బ్యాక్ సైడ్ పాదం దించేది ఉంటుంది కదా, అదైతే కిందికి దించేయాలి. అది కింద శారీ పైన ఆనకపోయినా కూడా మనమైతే దాన్ని కిందికి దించితేనే కుట్టు అనేది పడుతుంది. ఇప్పుడు మనము మిషన్ కుట్టేటప్పుడు మనం ఎలా స్మూత్గా శారీని మూవ్ చేస్తామో అలా కాకుండా కొంచెం అంటే రెండు చేతులు శారీ పైన పెట్టాలన్నమాట మూవ్ అవ్వడానికి. ఇప్పుడు మనకు కింద పాదం లేదు కాబట్టి అది మూవ్ అవ్వదు, మనం మూవ్ చేస్తేనే అది మూవ్ అవుతుంది. ఇప్పుడు మనము మిషన్ని రన్ చేసుకుంటూ రెండు చేతులతో శారీని మూవ్ చేసుకోవాలి. మనకు ఎక్కడైతే మిర్రర్ ఉందో అక్కడ కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా, స్టోన్ ఉన్న చోట ఏం పర్లేదు ఫ్రెండ్స్, సూదికి మిషన్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కొంచెం మిర్రర్ ఉన్న చోట జాగ్రత్తగా శారీని మూవ్ చేసుకుంటూ అటు సైడ్కి ఇటు సైడ్కి ఎక్కడ మిర్రర్ లేని చోట నీట్గా వేసేసుకోండి. మిర్రర్ ఉన్న చోట కొంచెం జాగ్రత్తగా మూవ్ చేసుకుంటూ ఈజీగా శారీని అయితే మూవ్ చేయొచ్చు. ఎందుకంటే పాదం తీసేసాం కదా, మనము శారీని మన చేతితో పట్టుకొని తిప్పుకోవచ్చు ఈజీగా. మనము వర్క్ వేస్తారు కదా, వర్క్ వేసేటప్పుడు మనం చేతితో ఎలా మూవ్ చేస్తాము అలాగండి. నార్మల్ మిషన్ పైన వర్క్ వేయొచ్చు అని చూపిస్తుంటారు కదా, అలా అనుకోండి. చాలా ఈజీగా చేతి పని లేకోకుండా, హెమ్మింగ్ చేసే పని లేకుండా, మిషన్ చేంజ్ చేయకుండా, పాదాలు చేంజ్ చేయకుండా ఈజీగా. ఇలాంటి టిప్ తెలియక నేను కస్టమర్స్ని రివర్స్ చేసి పంపించిన రోజులు ఉన్నాయండి. ఈ టిప్ తెలిసాక ఒక పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకోగలుగుతున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు నా ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఇలాంటి టిప్స్ కోసం, ట్రిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా వేయగలుగుతున్నామో. పాదం తీసేసాను. ఇప్పుడు ఈ కుట్టు నార్మల్గా వస్తుంది కదా, అందరికి తెలిసే ఉంటుంది కానీ చెప్తున్నాను. నార్మల్ కుట్టు రావడానికి మనము పాదం తీసేసిన తర్వాత చూపిస్తానండి నెంబర్ ఎంతలో పెట్టుకోవాలి అని. ఇప్పుడైతే మనకు ఫాల్ చివరికి వచ్చేసింది, ఫాల్ వేయడం అయిపోయింది. చూడండి కింది వైపు జిగ్జాగ్ చేశాను. ఇలా పై వైపుకి వచ్చేసరికి నార్మల్గా అయినా వేసుకోవచ్చు, లేదా రెండులో పెట్టేసుకొని జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. ఎలాంటి కుట్టు వేసుకున్నా పాదం లేదాన ఈజీగా స్టిచ్చింగ్ అనేది పడుతుంది. దారం చేంజ్ చేయాల్సిన పని లేదు, చేతి పని చేయాల్సిన పని లేదు, ఈజీగా ఫాల్ అయితే వేయగలుగుతాము.
అవ్వదండి, స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. మిర్రర్ అంటే ఎక్కువ మందంగా ఉంటుంది కాబట్టి సూది అనేది కొంచెం ప్రాబ్లం అవుతుంది. వేసేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా వేయండి. ఈ టిప్ ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా మిర్రర్ వచ్చిన శారీస్కి మీరు ఎలా జిగ్జాగ్ చేశారు అనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా జీరోలో పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. Thank you for watching.